బేసిక్గా జనం మొబిలైజేషన్ అనే దానికోసం పెట్టారు, అది సక్సెస్ అయింది. వాళ్ళ మెయిన్ పాయింట్ ఏంటి, ఎజెండా అంతా కూడా కార్యకర్తలని ఫస్ట్ మోటివేట్ చేయడం.
హ్మ్. హ్మ్.
5 ఏళ్లలో పార్టీ అధికారంలోకి రాకముందు కార్యకర్తలే ప్రాణంగా లేదా కార్యకర్తలే పార్టీని ప్రాణంగా పెట్టుకుని పనిచేశారు.
అవును. హ్మ్.
2019 ముందంతా కార్యకర్తల పార్టీ అది.
హ్మ్.
అంతా కార్యకర్తలు ఎక్కడికక్కడ సోషల్ మీడియా ద్వారా కావచ్చు, లేకపోతే లోకల్గా చేసినటువంటి హడావిడే అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించింది.
అవును. అప్పుడు.
jagan పాదయాత్ర టైంలో ప్రతి కార్యకర్త రోడ్డు మీదనే ఉన్నాడు.
హ్మ్.
ఓ రకంగా 2010 నుంచి jagan వెంట నడిచిన వాళ్ళందరూ కూడా కసిగా పనిచేశారు 2019లో.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ ఇంపాక్ట్ విజయం సాధించారు.
హ్మ్.
అయితే అంతా మేము 2010 నుంచి కష్టపడ్డాం, 2019 దాకా 9 ఏళ్ళు కష్టపడ్డాక మాకు ఆశించింది ఏది జరగలేదు అంటే ఒక్కొక్కడిది ఒకటి ఆశిస్తాడు, ఎమ్మెల్యే ఆశిస్తాడు, అతనికి ఎమ్మెల్సీనో లేకపోతే ఏ బోర్డు మెంబరో వచ్చి ఉంటుంది, లేకపోతే ఇంకొకళ్ళు వచ్చేటప్పటికి సర్పంచ్ ఆశిస్తారు, అతనికి ఏ వార్డు మెంబరో వచ్చి ఉంటుంది, వస్తుంది ఏదో.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళు ఆశించింది జరగలేదు.
అవును.
కొంతమందికి ఏది రాకపోయి ఉండొచ్చు.
హ్మ్.
ఎందుకంటే గెలిచిన తర్వాత పార్టీ గ్రౌండ్ లెవెల్ పట్టించుకునే తీరుకుంటుందా?
హ్మ్.
ఉండదు.
అవును.
ఎవడు అధికారంలో అంటే ఎవడు ప్రజాప్రతినిధిగా అవుతాడో వాడు పైన ఎవరి ద్వారా అక్కడ ఒక 3 గ్రూపుల ల్యాబింగ్ నడుస్తుంది. ఆ ల్యాబీల్లో ఎవరి దగ్గరికి వెళ్ళి మనం పని చేయించుకోవాలన్న చుట్టూతోనే తిరుగుతూ వచ్చారు.
హ్మ్. అవును.
దీంతో సామాన్య కార్యకర్త దగ్గరికి నాయకుడు వచ్చే టైం కుదరల.
హ్మ్.
దానికి తోడు వీళ్ళందరూ ఏంటి సహజంగా ఏమనుకుంటారు, అధికారంలోకి వచ్చినప్పుడు మా మాట వినే